నమస్తే, BTV news కి స్వాగతం.
సీఎం సభకు కాంగ్రెస్ కార్యకర్తలు భారీగా తరలిరావాలి. జనగాం జిల్లా లింగాల గణపురం మండలం నెల్లుట్ల KBR ఫంక్షన్ హాల్లో మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి mla kadiyam srihari పాల్గొని మాట్లాడుతూ బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందడం లేదని, కేవలం కాంగ్రెస్ పాలిస్తున్న telangana రాష్ట్రంలో మాత్రమే అభివృద్ధి జరుగుతుందని ఆయన తెలిపారు. బీజేపీ నాయకులు కేవలం ప్రెస్ మీట్లకే పరిమితమయ్యారని, కేంద్ర ప్రభుత్వం నుండి నయా పైసా తీసుకొచ్చే దమ్ము కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి లేదన్నారు. నవాబుపేట, అశ్వరావుపల్లి రిజర్వాయర్లతో ప్రతి ఎకరాకు నీరిచ్చే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందన్నారు. స్టేషన్ గణపురం నియోజకవర్గంలో నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని స్వాగతం పలకాలని ఆయన పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకు మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 16వ తారీఖు నాడు ఆదివారం రోజున మధ్యాహ్నం 12 గంటలకు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా మన మండలం నుంచి గ్రామాల వారీగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, రైతులు, మహిళలు ఆ సభకు సమీకరించడం కొరకు మనం సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. లింగాల గణపురం మండలంలో చక్కటి ప్రోత్సాహము, ఉత్సాహం నాకు కనిపిస్తున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను అనుకున్న దానికంటే ఎక్కువ మీ దగ్గర నుంచి స్పందన కనిపిస్తున్నది. బహుశా అది గోదావరి జలాల ప్రభావం కావచ్చు అని అనుకుంటున్నా. 5,000కు పైన, 5,000కు మించి ఇప్పుడు మీరు నాకు రాసిచ్చిన లెక్క ప్రకారం 5,500 మందికి వరకు ఇక్కడికి వస్తామని వచ్చే అవకాశం ఉంది. 50 బస్సులు, దాదాపు 25 వరకు డీసీఎంలు, ఇంకా క్రూజర్లు అన్ని కలిపి దాదాపు మీ ఒక్క మండలానికే 100 వాహనాలు అవుతున్నాయి. 100 వాహనాలు అంటే వాహనానికి 50 మందిని వేసుకున్నా 5,000 మంది అవుతున్నారు. దయచేసి వేదిక పైన మన నాయకులను, వేదిక ముందున్న నాయకులను, కార్యకర్తలను నేను ప్రాధేయపడుతున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి గారి బహిరంగ సభను జయప్రదం చేసుకొని వారికి ఘనంగా స్వాగతం పలికి మరిన్ని ఎక్కువ నిధులు మన నియోజకవర్గానికి తెచ్చుకొని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. దానికి మీ అందరి సహకారం కావాలి, దానికి మీ అందరి భాగస్వామ్యం కావాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ సంవత్సర కాలంలో నాకు తెలిసి ఏ నియోజకవర్గానికి కూడా 800 పైచీలకు నిధులు మంజూరు కాలేదు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం పైన ఉన్న ప్రేమతో, కడియం శ్రీహరి పట్ల ఉన్న సాన్నిహిత్యం, స్నేహంతో ముఖ్యమంత్రి గారు అడిగిందే తడువుగా మనం విజ్ఞప్తి చేసిన వెంటనే అనేక పనులకు అనుమతులు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరుగుతున్నది. ఇది చాలా సంతోషకరమైన విషయం. రాష్ట్రంలో 55 నియోజకవర్గాలలో 11,000 కోట్లతో అంతర్జాతీయ ప్రమాణాలతో పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలని ఆలోచించి young India integrated school complex నిర్మాణానికి నిర్ణయం తీసుకుంటే అందులో 200 కోట్ల రూపాయల ఖర్చుతో మన నియోజకవర్గంలో కూడా ఒక రెసిడెన్షియల్ స్కూల్ కట్టబోతున్నామని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాం. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాంప్లెక్స్లు అనేటి భారతదేశంలో ఎక్కడ లేవు. ఇది ఒక విప్లవాత్మకమైన సాహసోపేతమైన నిర్ణయం. ఈ సంవత్సరం 11,000 కోట్లు 55 నియోజకవర్గాలకు ఇచ్చారు. వచ్చే సంవత్సరం మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ను మంజూరు చేయాలని, దేశానికి విద్యారంగంలో తెలంగాణ ఆదర్శంగా నిలబడాలనేదే మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన అని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా బ్రహ్మాండంగా మనకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ ఆఫీస్ కాంప్లెక్స్ మంజూరైంది, టెండర్ పిలిచారు, అగ్రిమెంట్ అయింది, పనులు ప్రారంభం కాబోతున్నాయి. 100 బెడ్ హాస్పిటల్ మంజూరైంది, టెండర్ అయింది, అగ్రిమెంట్ అయింది, పనులు కాబోతున్నాయి. మన నవాబ్పేట రిజర్వాయర్ ఉంది మన మండలంలో, కానీ ఆ నవాబ్పేట రిజర్వాయర్లోకి నీళ్లు రావు. మధ్యన శ్రీమన్నారాయణపురం దగ్గర, శ్రీమన్నారాయణపురం బాంజిపేట మధ్యన ఆ వాగు వరద వచ్చి ఆ ఇసుకతో వచ్చి కాలువలో మేట వేస్తే 4-5 సంవత్సరాల నుంచి పట్టించుకున్నవాడు లేడు.
ఆ భూములన్నీ సౌడు భూములు, అలా నీళ్లు వదిలితే మట్టి పడిపోతున్నది, కూలిపోతున్నాయి. నవాబ్పేట ఆ కాలువ ద్వారా ఇప్పటి వరకు నీడలే. అందుకని ముఖ్యమంత్రి గారికి చెప్పాను, మా స్టేషన్ ఘన్పూర్ నుంచి నవాబ్పేట వరకు కాలువను సీసీ లైనింగ్ చేయాలి. అప్పుడే గన్పూర్ మండలము, రఘునాథ్పల్లి మండలము, మా లింగాల గన్పూర్ మండలంలోని కొన్ని గ్రామాలకు సాగునీరు అందుతుందని వారికి రిక్వెస్ట్ చేస్తే ఆ కాలువ సీసీ లైనింగ్ పనులకు 148 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చారు. అగ్రిమెంట్ అయింది, టెండర్ ఇచ్చారు, అగ్రిమెంట్ అయింది, పనులు ప్రారంభమవుతాయి. అదేవిధంగా నేను ఎన్నికలప్పుడు చెప్పాను మీకు, నాకు అవకాశం ఇవ్వండి, లింగాల గణపూర్కు ప్రతి గ్రామానికి కూడా సాగునీరు అందించే అవకాశం ఉన్నది. అశ్రావపల్లి కుడికాలువ ద్వారా కానీ, నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా కానీ, నవాబ్పేటకు పైనున్న ఇతర గ్రామాలకు అంటే మన కుందారం కానీ, పటేల్గూడెం, మన కిష్టగూడెం కానీ, చీటూరు కానీ, ఈ గ్రామాలకు కూడా 7L, 8L, 9L ద్వారా నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉన్నది అని చెప్పి నేను ఆ కాలువలన్నీ కూడా బాగు చేయించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ సంవత్సరం కొన్ని గ్రామాలకు మనం గోదావరి జలాలు అందించగలిగినాం, చాలా మేరకు పంటలను కాపాడుకోగలిగినాం. నాకు సంతృప్తినిచ్చిన విషయం ఏంటంటే మన 20L Aswaraopalli కుడికావులకు ఉన్న 20L Jeedikal దేవస్థానంలో కొలువై ఉన్న రామచంద్ర స్వామి పేరు మీద ఉన్న దేవుడి చెరువు, ఆ దేవుడి చెరువు కూడా ఇవాళ గోదావరి జలాలు తీసుకువెళ్ళినా ఆ గోదావరి జలాలతోని రామయ్య సీతమ్మ కాళ్ళను కడిగినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. వచ్చే సంవత్సరం లోపు ఇంకొక 6 నెలల సమయంలో జూన్ జూలై వరకు అన్ని కాలువలను బాగు చేయించి గోదావరి జలాలతో లింగాల గణపురం మండలంలో ప్రతి చెరువు నింపి ప్రతి ఎకరానికి సాగునీరు అందించే విధంగా ప్రణాళిక తయారు చేసుకొని ముందుకు వెళ్తున్నానని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా జనగామ నుంచి జీడికల్ గ్రామానికి దాదాపు 2-3 ఏళ్ల నుంచి అడుగుతున్నారు.
పోయి వాహనాలు నడిచే పరిస్థితి లేదు, మొత్తం గుంటలు పడిపోయినాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, కాళ్ళు ఇరుగుతున్నాయి, చేతులు ఇరుగుతున్నాయి అని అంటే దానికి దాదాపుగా ఇప్పుడు 9 కోట్ల రూపాయలు జనగామ నుంచి జీడికల్ వరకు రోడ్డు మంజూరు చేయించుకోవడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఈరోజు మాట ఇస్తున్నా మీకు, జూన్ లోపట, వర్షాకాలం లోపట జీడికల్ రోడ్డును పూర్తి చేయించి మీకు చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతిసారి ఎన్నికలలో చీటూరు వాగు మీద బ్రిడ్జ్ కావాలి, అటు కోడూరు కన్నయ్యపల్లి వాళ్ళు అడుగుతున్నారు, ఇటు చీటూరు కిష్టగూడెం వాళ్ళు కూడా అడుగుతున్నారు. ఆ బ్రిడ్జికి ప్రతిపాదన పెట్టాను, ఇంకా మంజూరు కాలే. తప్పకుండా మంజూరు చేపించి త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ కొత్తపల్లి గ్రామం ఒక పైలట్ ప్రాజెక్టుగా సెలెక్ట్ అయింది. కొత్తపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వాళ్ళకి రైతు భరోసా వచ్చింది, ఆత్మీయ భరోసా వచ్చింది, వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఆ ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన సందర్భంగా కొత్తపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు 16వ తారీఖున ముఖ్యమంత్రి గారే శంకుస్థాపన చేయబోతున్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గణపూర్లో శంకుస్థాపన చేస్తాం, తర్వాత ఆ శంకుస్థాపన చేసిన ఆ స్టోన్ను నేను కొత్తపల్లికి తీసుకువచ్చి కొత్తపల్లిలో పెట్టి మీ అందరితో కొబ్బరికాయలు కొట్టిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా అన్ని గ్రామాలలో కూడా మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుందాం. ఈ నెలలో ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తాను. మనం ఏప్రిల్, మే, జూన్ 3 నెలల సమయం ఉంటుంది. చాలా మంది ఎండాకాలంలో ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సీఎం గారిని తీసుకురావడానికి ముఖ్య కారణం కూడా ఎక్కువ ఇందిరమ్మ ఇల్లు మన నియోజకవర్గానికి అడగాలనేది నా ఉద్దేశం అని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు ఇంత ప్రేమ మన మీద చూపిస్తున్నప్పుడు, మన నియోజకవర్గ అభివృద్ధి కొరకు అడిగిందే తడువుగా నిధులు ఇస్తున్నప్పుడు, అభివృద్ధి పనులకు మంజూరు ఇస్తున్నప్పుడు, ప్రభుత్వ పరమైన అనుమతులు ఇస్తున్నప్పుడు వారికి ఘనంగా స్వాగతం పలకవలసిన బాధ్యత మన పైన ఉన్నది. ఒకవైపు భారతీయ జనతా పార్టీ, మరొక వైపు భారత రాష్ట్ర సమితి కూడగట్టుకొని మనల్ని దెబ్బతీయాలనే ప్రయత్నం చేస్తున్నాయి. మన పైన తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు, తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. కేంద్ర మంత్రులు ఇద్దరు ఒకవైపు కిషన్ రెడ్డి గారు కానీ, మరొక వైపు బండి సంజయ్ గారు కానీ ఢిల్లీలో తక్కువ ఉంటారు, హైదరాబాద్లో ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో మంత్రులుగా నాకు తెలియదు, కానీ తెల్లారు లేస్తే హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టడమే ఒక పనిగా పెట్టుకున్నారు. దాని కొరకే వాళ్ళకి మంత్రి పదవులు వచ్చినట్టున్నాయి తప్ప తెలంగాణకు వాళ్ళు తెచ్చింది ఏమీ లేదు, ఒరగబెట్టింది ఏమీ లేదు. తెలంగాణలో అనేక సమస్యలు ఉన్నాయి. తెలంగాణలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి గారు అనేక సార్లు ఢిల్లీకి వెళ్ళి మంత్రులను కలిసిండు, ప్రధానమంత్రిని గారిని కలిసిండు, రిప్రజెంటేషన్ ఇచ్చిండు. అవి మాత్రం చేయడం లేదు. ఈడ కూర్చొని విమర్శలు చేస్తున్నారు. నేను అడుగుతున్నా కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని, కేంద్ర ప్రభుత్వం నుంచి పన్నుల రూపేణా వచ్చే నిధులు మాత్రమే తెలంగాణకు వస్తున్నాయి. అదనంగా మీరేమైనా ఇచ్చారా అని అడుగుతున్నా. పక్కనున్న ఆంధ్రప్రదేశ్కు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు, గుజరాత్కు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు, అదేవిధంగా ఉత్తరప్రదేశ్కు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. వాళ్ళకు రావాల్సిన, వాళ్ళ రాష్ట్రానికి రావాల్సిన పన్నుల వాటాను మించి పెద్ద ఎత్తున వాళ్ళకు ప్రాజెక్టులు ఇచ్చారు, పన్నులు ఇచ్చారు. కిషన్ రెడ్డి దద్దమ్మ, నువ్వేమైనా తెచ్చావా అని అంటున్నా. ఒక రైల్వే డివిజన్ తెచ్చావా కాజీపేటలో? ఒక రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తెచ్చావా? ఒక బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ తెచ్చావా? ఏమన్నా ఒక నీటిపారుదల ప్రాజెక్టుకు జాతీయ ప్రాజెక్టుగా తెచ్చావా? ఏదైనా ఒక కొత్త యూనివర్సిటీని మన తెలంగాణకు తెచ్చావా? బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్న తెలంగాణలో, హైదరాబాద్లో ఈ రోజు వరకు కూడా ఐఐఎం లేదు. మీరు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నా. బీజేపీ అప్పుడే ఏదో అయిపోయినట్టు, వాళ్ళే అధికారంలోకి వస్తున్నట్టు కలలు కంటున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి ఆగమాగమైతున్నది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. తెల్లారు లేస్తే పోటీ పడి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కవిత గారు ముగ్గురే, ఇంకెవరు లేరు. పార్టీ అంటే వాళ్ళ కుటుంబమే, ప్రభుత్వం అంటే వాళ్ళ కుటుంబమే, అవినీతి వాళ్ళదే, అధికారం వాళ్ళదే, అక్రమాలు వాళ్ళే, భూ కబ్జాలు వాళ్ళే. తెల్లారు లేస్తే ప్రెస్ మీట్. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, ఆగలేరా?
కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక 10 ఏళ్ళు పనిచేయని, తర్వాత పనిచేయకపోతే ప్రజలే తీర్పు చెప్తారు. కానీ వాళ్లకు అధికారం పోయిన తర్వాత పిచ్చి లేస్తారు, ఓర్వలేకపోతున్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ కుటుంబం సభ్యులందరూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ తీవ్రంగా తిప్పికొట్టవలసిన అవసరం ఉన్నది. వాళ్ళ చౌకబారు విమర్శలను, వాళ్ళ పనిలేని పసలేని విమర్శలను తీవ్ర స్థాయిలో ఖండించవలసిన అవసరం ఉన్నది. అటు సోషల్ మీడియా పరంగా కానీ, ఇటు మీడియా ముఖంగా కానీ ఎప్పటికప్పుడు వాళ్ళు చేసే విమర్శలను తిప్పికొట్టవలసిన అవసరం ఉన్నది. మనమేమి తప్పు చేయడం లేదు. పోయిన సంవత్సరము 21,000 కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేసినాం. ఒకే సంవత్సరం 21,000 కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేయడంతో ప్రభుత్వానికి కాలు చేయి కదలకుండా అయిపోయింది. ఆర్థికంగా ఇబ్బందులు ఎదురైనాయి. ఈ సంవత్సరం కొంచెం వెసులుబాటు దొరికింది. తప్పకుండా మన పథకాలను, మన హామీలను మనం అమలు చేసుకునే అవకాశం ఉన్నది. దయచేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనందరి బాధ్యత మన పార్టీని కాపాడుకోవాలి, మన ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి. మనలో మనమే మాట్లాడుకోవడం, మనలో మనమే విమర్శలు చేసుకుంటే మొత్తం కొంప కూలిపోతుంది, కొంప కొల్లేరైతుంది. అయిన తర్వాత నిన్న అడిగేటోడు లేడు, నన్ను అడిగేటోడు లేడు. ఉన్నది కాబట్టి ప్రభుత్వం ఉన్నది, పార్టీ అధికారం ఉన్నది కాబట్టి ఇంత ముఖ తెలివి ఉన్నది, లేకుంటే ఏముండదు. దయచేసి మనందరి బాధ్యత ఒకవైపు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ, మరొక వైపు ప్రజా సమస్యలను పరిష్కరించుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మన ప్రభుత్వం పైన వచ్చే విమర్శలను అందరూ కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. పార్టీని కాపాడుకోవాలి. అవకాశాలు తప్పకుండా కొంత ఆలస్యమైన వస్తాయి. అవకాశాల కొరకు వేచి చూడాలి. తొందర పడద్దు, ఆగమాగం కావద్దు. ఆగమాగం అయితే అడివైపోతాం. అట్లా కాకుండా ఓపికతో పనిచేయాలి. మొన్న మీరు చూసిండ్రు, కాంగ్రెస్ పార్టీ శాసన మండలికి ముగ్గురిని నామినేట్ చేసింది. అందులో మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న అద్దంకి దయాకర్కి అవకాశం వచ్చింది. అదేవిధంగా నల్గొండ డిసిసి అధ్యక్షుడైన ఒక ఎస్టీ నాయకునికి అవకాశం వచ్చింది. మహిళగా విజయశాంతి గారికి అవకాశం వచ్చింది. సామాజిక న్యాయాన్ని మనం పాటించినాం. ఒక ఎస్సీకి ఇచ్చినాం, ఒక ఎస్టీకి ఇచ్చినాం, ఒక మహిళకి ఇచ్చినాం, ఒకటి సిపిఐకి ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీలోనే సామాజిక న్యాయం సాధ్యమవుతుంది.
కాంగ్రెస్ పార్టీతోనే పేద వర్గాలకు అవకాశాలు వస్తాయి. కాంగ్రెస్ పార్టీలోనే షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు, బలహీన వర్గాల వారికి గౌరవం ఉంటుంది. దీన్ని మనం ఆలోచించాలి అని చెప్పి నేను కోరుతున్నా. దయచేసి అందరం కలిసి 16వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారి బహిరంగ సభను జయప్రదం చేయాలి. ఈరోజు నాకు చెప్పిన సంఖ్య కంటే ఇంకా 5-10 మంది ఎక్కువనే రావాలి తప్ప తక్కువ రావద్దు. నేను శివ గారికి, మండల సమన్వయ కమిటీ సభ్యులకు చెప్తున్నా, ఒక్కొక్క ఊర్లో ఒక అబ్జర్వర్ని పెడతాం. వనపర్తి నుంచి అబ్జర్వర్ నేలపోగులలో ఉంటాడు, నేలపోగుల నుంచి ఒక అబ్జర్వర్ వనపర్తిలో ఉంటాడు. ఆ ఊరి వాళ్ళని కాక వేరే ఊరి వాళ్ళని అక్కడికి ఒకరిని అబ్జర్వర్ వేయాలి. మనకు చెప్పినట్టుగా సమీకరణ జరుగుతున్నదా, ఎవరు ఆనెస్ట్గా ఉన్నారు, ఎవరు సిన్సియర్గా పనిచేస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ నేను ఆ అబ్జర్వర్ల ద్వారా తీసుకుంటాను. దయచేసి దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కష్టపడదాం, సీఎం గారి మీటింగ్ జయప్రదం చేసుకుందాం, ఎక్కువ నిధులు అడుగుదాం, ఎక్కువ నిధులు తెచ్చుకొని మన నియోజకవర్గాన్ని బాగు చేసుకుందామని చెప్పి మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన లింగాల గణపురం మండలం కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి చేతులెత్తి నమస్కారం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.